మా టెర్రస్ గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసే నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళతో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇక చూడండి, చెట్టు బలం అయిపోయి ఎంత చిన్నగా ఉంది, ఇక్కడే పండుతున్నాయి, కనిపిస్తున్నాయా? ఇంతకుముందు పెట్టిన వీడియోలో బిల్డింగు పాడవదని పెట్టారు. నేను దగ్గర దగ్గర పెట్టమ్మా 13 సంవత్సరాలు నేను గార్డెన్ పెట్టి. ఇంతకుముందు ఇక్కడ లేదు, కింద ఉండేది. అక్కడి నుంచి మళ్ళీ పైకి మార్చి ఒక 5 సంవత్సరాలు అవుతుంది. ఇంతకుముందు ఈ ఫ్లోర్ వేయకుండా దీని కింద పెట్టేదాన్ని. అప్పట్లో యూట్యూబ్లో చూసింది కదమ్మా. ఇక పువ్వులు చూడండి ఎలా ఉన్నాయో చూసారా? అందుకు ఎక్కడైనా కూడా కింద పెట్టద్దు చెత్త మాత్రం. ఇదిగో ఇప్పుడంటే ఈ మధ్య మనకు వర్షం పడి గాలి వచ్చేటప్పుడు ఇంత చెత్త ఉందమ్మా, ఎండలకు ఎండిపోతున్నాయి కదా, అందుకుంది. చెత్త కింద పేరుకోకుండా నీళ్ళు నిలబడకుండా ఉంటే మాత్రం బిల్డింగ్కి ఎలా దెబ్బ ఉండదమ్మా అనుకుంటారు. అమ్మ ఇంత బరువు ఉంది కదా బిల్డింగ్ దెబ్బ అని అనుకుంటారేమో. మనం ఏం ఇంకో ఫ్లోర్ వేసుకుంటాము, అప్పుడు బిల్డింగ్కి ఏమైనా దెబ్బ ఉందా? లేదు. అందుకని మీరు మంచిగా పెట్టుకోవచ్చమ్మా. ఇదిగో నీ పత్తి బెంచ్ చూడు ఎలా పెట్టిన స్టాండ్లు ఎక్కడున్నా కింద ఉన్నాయేమో. నీళ్ళు పోసినా కూడా మనకు ఒక అరగంటలో ఆరిపోద్దమ్మా శుభ్రంగా. ఇలా ఉంటే బిల్డింగ్ దెబ్బ ఉండదు. అదే కానీ ఆ బకెట్ కింద పెట్టేసామనుకో నీళ్ళు పడతాయి, ఆరదు, పాసి పట్టిద్ది, దాంట్లో చీమలు చేరుతాయి, ఓళ్ళు పెడతాయి. అప్పుడు కొంచెం బిల్డింగ్ అనేది లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే నా అమ్మ చీమలు పడితే లీక్ అవుద్దని అనుకుంటారేమో. తవ్వంగా తవ్వంగా అది పడంగ పడంగా ఒక్కొక్క బొటుకు బొటుకు పడితే బకెట్ నిండి చూడు, అలా లోడంగా లోడంగా అది ఓలైద్ది. అందుకని ఎవరైనా స్టాండ్ పెట్టుకోండి. నాకు ఇది ఒక్కదానే తప్పక అన్నిటికీ ఉందమ్మా. ఈ చెట్టు కూడా కింద తీసేసాను, మళ్ళీ చెట్టు తీసుకొచ్చి కట్ చేసి ఇక్కడ పెట్టాను, కింద ఇటుకలు పెట్టాను. అంటే బకెట్ లేక పెట్టాను, కింద స్టాండ్ లేక ఆ బకెట్ అలా పెట్టాను. కానీ అలా పెట్టుకోవద్దు అది కూడా. ఇదిగోండి చెత్త చూడండి ఎలా జమ చేసి పెట్టుకుంటాను. ఎక్కడ పట్టినా కంపోస్ట్ అనేది ఎవరన్నా చెట్లు కొడుతున్నా కూడా నేను తెచ్చుకుంటాను. నాకైతే అందరూ అంటారు, అయ్యో భలే తెచ్చుకుంటావు, వాళ్ళు చెట్లు కొడుతుంటే పోతావు, వాళ్ళు చెట్లు కొడుతుంటే పోతావు, భలే తెచ్చుకుంటావు, నీకు సిగ్గు అనిపిదా అని అంటారు. సిగ్గు ఏందండి, ఏం తప్పు చేస్తే సిగ్గు అనిపించిద్ది? ఒకరు మోసం చేస్తే సిగ్గు అనిపించిద్ది, ఒకరికి అన్యాయం చేస్తే సిగ్గు అనిపించిద్ది. మనం కష్టం చేసుకుంటాం, ఏం తప్పేం లేదు కదా. ఈ పెట్టినంటే దుర్మార్గంగా ఒకరు సొమ్ము ఒకరు లాక్కోవాలని చూస్తున్నారు, అది తప్పు, అది చీ అనిపించింది. ఇలాంటిది మాత్రం ఎప్పటికీ తప్పు అనిపిద్దమ్మా. ఏం తెచ్చుకున్నాము, మన గార్డెన్లోకి తెచ్చుకున్నాం, ఏం తప్పు లేదు కదా. చూడండి పత్తి ఎక్కడ పట్టినా కంపోస్ట్ ఎలా పోస్తుంటుందో. చిన్నది కూడా మేము బాగానే వేస్ట్గా గ్రీన్ చెత్త వచ్చింది అంటే మాత్రం మేము చెత్తలో పడే మొత్తం తీసుకొచ్చుకొని మా ఇంట్లో నేనే కదమ్మా, మా పిల్లలు కానీ ఎవరైనా సరే ఒక్క చిన్న కరేపాకు దుంచాము, ఆ రెమ్మ కూడా ఒక పక్కన పెడతాం. అంటే ఎంత కంపోస్ట్ తయారు చేయాలంటే ఒకరు చేస్తే కాదు, ఇంట్లో వాళ్ళందరూ చేయాలి. చూడండి ఏ చెట్టు పట్టినా ఎట్లా ఉన్నాయి చూసారా?
ఇప్పుడు అంత సమ్మర్ వచ్చేసింది. ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు ఇంకా ఒక నెల బాగా ఎండ ఉంటుంది. ఈ ఎండల్లోనే ఇదిగోండి చూడు, దోసకాయలు ఎలా ఉన్నాయి చూసా. ఇది ఎంత కుండీలో ఉందో చూసారా? ఇది అయితే ఇదిగోండి, ఇదిగోనండి ఈ రెండు చెట్లు అసలు ఎలా అనిపిస్తున్నాయి. ఈ చెట్టుని ఎన్నో ఇంత చిన్న చెట్టుకి ఎన్నో నేను చూస్తారంటే ఇదిగో ఇక్కడ ఒక దోసకాయ ఉందా, అది అక్కడ ఒకటి ఉందా, ఇదిగోండి ఎలా ఉంది. అది దాని పక్కన కూడా ఒకటి. ఇంత చిన్న చెట్టుకి 4 వచ్చినాయి అంటే దానికి మందులు వేస్తే రాదమ్మ అంతగానో. ఆ నేల అనేది గట్టిగా అయిపోద్ది. ఇది చూసారు, ఇదిగో ఎంత లూజుగా ఉంటుందో. మనం ఏ కాడికి ఇట్లా ఊడ్చిన చెత్త దాచి దీనికి వేసేసామంటే ఆకులు సేకరించండి, మన ఇంట్లో వచ్చిన చెత్త ఇలాంటిది వేయండి అమ్మా. ఎంత ఈజీగా పండించుకోవచ్చు అంటే అంత ఈజీగా పండించుకోవచ్చు. ఇన్ని రోజులు నేనే ఊడ్చేదాన్ని. ఈరోజు నాకు ఒక అమ్మాయి నా చేతన ఉంటుంటే ఒక అమ్మాయిని పిలిపించి ఈరోజు బిల్డింగ్ ఊడిపించుకుంటున్నాను. చూసారా? కంపల్సరిగా 15 రోజులకు ఒకసారి ఊడవండి, నెలకు ఒకసారి కడుక్కోండి, లేదంటే బిల్డింగ్ పాడైద్ది. అది ఒక్కటి కానీ పెట్టుకున్నారనుకో మాత్రం ఎలాంటిది ఇబ్బంది ఉండదమ్మా. నాకైతే ఎంత కంపోస్ట్ ఇదంతా వేసి పెట్టారు, మీరు చూసుంటారు ఇంతకుముందు నా ఏడు కంటిన్యూ ఫాలో అయితే. ఇది మాత్రం చామంతి పూలు పూసినా దాన్ని పట్టించుకోవాలి. అది చూడండి ఎలా ఉందో. ఇలా ఊడ్చేసి ప్రతిదీ మాత్రం అయితే ఇప్పుడు ఎండలకి రావటం లేదు, ఉన్నాయి కానీ ఇగో వంకాయలు చూసారా, నేను ఇక్కడ ఉన్నాయి ఇవి ఉంచుకుంటాను, ఇవి పీకేస్తాను. మళ్ళీ ఈ వంగ చెట్లు మాత్రం తీసేస్తాను. ఏం మళ్ళీ మీ రోజు పూజ పూలు మనం కూరగాయలు కట్ చేసుకుంటాము, ఆ చెత్త అంతవరకు దాచిపెట్టండి. ఫస్ట్ టైం పెట్టుకున్న వాళ్ళకి మాత్రం సీడ్లు కొనుక్కొచ్చుకుని వేసుకోవాలి. తర్వాత వాళ్ళకి మాత్రం మిరప చెట్లు, టమాటా చెట్లు అస్సలు మనం కొనుక్కునే అవసరం లేదు. మనం వేసిన కంపోస్ట్ మనకు వస్తూనే ఉంటాయి. ఈ దోస చెట్టు అయితే నేను అసలు వేసింది కదా, అదే వచ్చింది. ఇదిగోండి ఇక్కడ మిరప చెట్లు చూడండి ఎలా మొలుస్తున్నాయో. ఒక దగ్గర ఎట్లా గుబురులాగా మొలిసింది, అంత ఒక గుబురులాగా వచ్చేసింది. అదే చెప్తుంది గంగవాయల కూర, పొనగంటి కూర మనం వద్దన్నా కూడా వస్తూనే ఉంటుంది. ఏమండి పొట్లకాయలు కూడా వస్తాయి. నాకు నేను రావనుకుని వేయలేదమ్మా, ఆ సీజన్లో అయితే వస్తాయేమో అనుకున్నాను, కానీ వస్తుంది ఈ సీజన్లో కూడా వేయచ్చు అని అర్థమైంది నాకు. అది ఇవి ఎన్ని నిలబడితే నాకు అది తెలియదు, కానీ కొంచెం పర్లే. ఇంత ఫుల్ ఎండ ఉంది కదా, అది నేను మళ్ళీ మళ్ళీ మా వారు ఏంటంటే నెట్ వేపిస్తాను అని అంటే ఏం అవసరం లేదు, ఆ నెట్ పెట్టి మళ్ళీ 10,000 ఖర్చు పెట్టే కాడికి ఈ ఒక్క నెల నేను కంపోస్ట్ రెడీ, ఎక్కడ పెట్టినా అదే ఉంటుంది, కంపోస్ట్ రెడీ చేసి నేను వేసేసుకుంటాను, నింపుకుంటాను, తర్వాత మళ్ళీ చెట్లు పెట్టుకుంటానని చెప్పి నేను వేయలేదమ్మా. చిలకల సౌండ్ చూడండి. కానీ ఒక్కటమ్మా ఆర్మీ వాళ్ళు చూడండి, మనల్ని కాపాడనీకి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో. కొంతమంది దొంగ ముండా కొడుకులు ఉంటారు, కష్టం చేయకుండా బతకాలని మనలోనే ఉంటారు. ఈయన ముంచాలి వాడిని ముంచాలి అంటారు. కానీ ఆర్మీ వాళ్ళు చూసి వీళ్ళు ఏం బుద్ధి తెచ్చుకుంటారు? వాళ్ళకి ఎక్కడెక్కడో ఉన్నారు, ఆ పోతే ఎవడో పోతని చెప్పి వాళ్ళు గమ్ముగా ఉండొచ్చు కదా. మన దేశం కోసం ఎంత కష్టపడుతున్నారు. కానీ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది నీతి లేకుండా బతుకుతున్నారు. నీతి లేకుండా ఏది చెయ్యొద్దు. నీతికి 1 రూపాయి సంపాదించిన చాలు, నీతి తప్పి 10 రూపాయలు సంపాదించి రేపు మనం చచ్చిపోయినాక పలానా ఎవరో చచ్చాడమ్మా ఇంత దుర్మార్గుడు అనే మాట అనిపించుకోవద్దమ్మా ఎవరైనా కూడా.
నేను నమ్ముతానమ్మా, మనం చనిపోయినాక ఒక 10 సంవత్సరాలు కూడా అబ్బా పలానా మనిషి చనిపోయారు చాలా మంచోడు అని అంటే వాళ్ళు స్వర్గంలో ఉంటారంట. పోయేళ్ళు ముండా కొడుకు ముండది దరిద్రం అది అయిపోయింది అనుకుంటే వాళ్ళు నరకంలో ఉన్నట్టు అంటమ్మా. అది మీరు ఎంతమంది నమ్ముతారు? నేను నమ్ముతా. మీరు దేవుణ్ణి నమ్మితే మాత్రం ఇలాంటివి నమ్ముతారు. దేవుణ్ణి నమ్మని వాళ్ళు, దెయ్యాన్ని నమ్మని వాళ్ళు ఇలాంటివి నమ్మరు. నా కనకాంబరం అయితే అంతా అయిపోయిందమ్మా, చూసారు కదా, ఒక్కదానికి సీడ్ లేదు. నన్ను చాలామంది సీడ్ అడుగుతుంటారు. ఈరోజు ఈ అమ్మాయికి కోసియాలి. ఈయన కొన్ని ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి కదా. ఇదిగో చూడండి, మళ్ళీ అదే మనకి కంపోస్ట్ దీంట్లో పోస్తూనే ఉంటాము. ఇప్పుడు దాంట్లో చూసారంటే ఒక కనకాంబరం చెట్టు ఇది ఒకటి ఉంది. దీని పేరైతే నాకు తెలియదమ్మా. అలా వేస్తే ఇన్ని కండ్లు వేస్తున్నాం కదా, అదే సీడ్ ఉంటే ఎన్ని మొలవాలి. తులసమ్మలు మాత్రం మనకు అవసరమైనప్పుడు ఏమో బీభత్సంగా మొలుస్తాయి, మనకు అవసరమైనప్పుడు ఏమో రాదండి. మళ్ళీ ఇప్పుడు మనం పూజ చేసేటప్పుడు పెట్టుకుంటాం కదా, ఆ తులసమ్మ మాత్రం బలం లేకుండా ఉంటుంది. ఇక్కడ చూడు మన గార్డెన్లో వచ్చిన తులసమ్మ ఎలా ఉంటుందో. ఇది కూడా మీకు పసుపు తీసిన నేను కంపోస్ట్ చేసి పెట్టానమ్మా. అంటే దీంట్లో గంగవేల కూర ఆకుకూర ఉంది కదా, తీసే కదా. అంటే ఇప్పుడు ఏమి లేక నేను చేత్తో లాగుతున్నా కదా, ఎట్లా అనిపిస్తుంది అది. మందులు వేస్తే గట్టిగా అయిపోద్దమ్మా నేల, అదే గుర్తు. నేను పచ్చిమిర్చి కోసి కూడా ఎలా ఉంటాయో మొత్తం ఊడ్చినాక చూపిస్తాను. ఇప్పుడైతే నేను కడుక్కోలేదు, ఓన్లీ ఊడుస్తున్నాం. అంటే ఇంక ఇవన్నీ అయిపోయినాయి కదా, ఇవన్నీ తీసేయాలి, ఇది తోటకూర ఇవన్నీ. కానీ దోసకాయలు ఇప్పుడు ఎందుకు కోయాలంటే నెక్స్ట్ ఈడైతే దీంతో పెట్టినమ్మా. ఈ కూరగాయలు కోసినా పెడదాం, కంటిన్యూస్ రెండు కలిపి పెడదాం. పచ్చిమిర్చి అప్పటికప్పుడు కోసుకెళ్ళి ముడి దుక్కి ఈ దోస కోసి చెక్కు తీయకుండా అలా తొక్కొని అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది. పల్లెటూరులో చేస్తారు, అది ఎంతమంది తెలుసు కానీ మాది పల్లెటూరు అని నేను గర్వంగా చెప్పుకుంటాను. కొంతమంది అవునా మీ పల్లెటూరు అంటారు, నాకు చాలా గర్వంగా ఫీల్ అవుతాను, మాది పల్లెటూరు మాది పల్లెటూరు అని. అంత గర్వంగా ఫీల్ అయ్యేదానికి ఇప్పుడు అక్కడ స్వార్థాలని ఎక్కువైపోయినాయి. అవునా అని అంటే నేను ఆ పెళ్ళయి దగ్గర 30 సంవత్సరాలు, ఈ 30 సంవత్సరాలు నేను ఇక్కడే ఉండి ఇప్పుడు పోయి అక్కడికి పోయి పల్లెటూరు అని ఎంత గర్వంగా ఫీల్ అవుతానో, అక్కడికి పోతే అప్పుడులా లేవమ్మా. మా బాబోళ్ళు మేము చిన్నప్పుడు మాటతోటి ఎగసాయం చేసేవాళ్ళు, ఉమ్మడి ఎగసాయం చేసేవాళ్ళు. ఇప్పుడు ఎంతమంది చేస్తున్నట్లు మాట మీద ఉమ్మడి ఎగసాయం? ఇప్పుడు నోట్లు రాసుకున్నా మోసం చేస్తున్నారు, వీడియోలు తీసినా మోసం చేస్తున్నారు. అంటే అంత మోసం ఎక్కువైంది. 1% కూడా లేదు. ఆ భూమాత మాత్రం ఒంటి కాలు మీద మోస్తుంది అంటే ఒంటి కాలు మీద కాదు, ఒక ఒంటి ఏలు మీద, ఒక గోరు ఏటి మీద న్యాయం అంటే నడుస్తుంది అనమాట. కానీ ప్రతి వాళ్ళు నమ్మద్దమ్మా, అయిన వాళ్ళే మనకి ఎన్ని పొడి పొడుస్తారు, అయిన వాళ్ళే అడగ కొంత అమ్మ నువ్వు చెప్పింది చాలా బాగుందమ్మా అని అన్నారు. నేను అంత పడ్డాం కాబట్టి నేను చెబుతున్నానమ్మా, ఎవరిని నమ్మద్దు. బయట వాళ్ళన్నా మనకు తెలియని వాళ్ళన్నా దగ్గర తీయండి. మన పిన్ని కొడుకు, మన అత్త కొడుకు, మన మామ కొడుకు అని చెప్పి దగ్గర తీసామనుకో, తల్లి లేదు అని తీసామనుకో, ఆ ముండా కొడుకులు మాత్రం తింటారు. అయ్యో వీళ్ళు మన ఇంట్లో తింటా ఏమంటారు, ఇంకొకటి చేతాను, మన ఇంట్లో తింటా వాళ్ళు ఏమనుకుంటారంటే మన వాసాలు లెక్కేస్తారు. అంటే అప్పట్లో వాసాలు, ఇప్పుడు వాసాలు లేవు కదా. ఇప్పుడు అబ్బో వీళ్ళకి ఏముంది, వీళ్ళు ఎలా ఆ పునుగు దొక్క అంటే మా దగ్గర పునుగు దొక్కడం అంటే వాళ్ళు నాశనం చేయాలనుకుంటారు అనమాట. అలాంటి వాళ్ళు ఉంటారు. జాగ్రత్తగా ఉండండి, అందరినీ నమ్మొద్దు. ప్రతిదీ మాత్రం ఇదివరకు ఏంటంటే కీడించి మేలంచమనేవాళ్ళు, మేలంచి కీడించమనేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, ముందు కీడించండి, తర్వాత మేలంచండి. ఏదైనా కూడా ఎవరిని నమ్మొద్దమ్మా. నమ్మితే మాత్రం అదేదో చూడు, అవసరం ఉన్నప్పుడు అక్క అక్క అంటారు, అవసరం తిన్నాక కుక్క కుక్క అంటారు. మీరు ఎదుర్కొన్నారు లేదో అయితే నేనైతే ఎదుర్కొన్నాను వాటి. అంటే నా 30 ఏళ్ళ నా పెళ్ళిన నేను జీవితంలో నేను చూసి మీకు చెప్తున్నానమ్మా. అంటే అదేంటంటారు చూడు, పెద్దవాళ్ళ మాట సర్దిముట్టినట్టు నేను ఎదుర్కొన్నా కాబట్టి మీకు చెప్తున్నాను. ఎందుకంటే నా బిడ్డలు లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, తెలియక ఎన్నెన్నో జరుగుతున్నాయి కదా, అది చూసి చెప్తున్నాను. బయట రోడ్డు పక్కన వాడు ఒక రూపాయి వేయండి, వాడు కళ్ళు వెళ్ళాడని చెప్పి ఒక రూపాయి వేయండి, కానీ వాడి దగ్గర ఒక రూపాయి లాక్కోవద్దు. వాడు ఉసురు మనకు అంత ఇంత కొట్టదు. నేను కూరగాయలు కోసుకుంటా చెప్తాను. స్వీట్ లెమన్ చూడండి ఎట్టుందో, ఇది మాత్రం ఎప్పటికీ కాస్తూనే ఉంటాయి. కానీ వాటర్ యాపిల్ మీద నేను మొన్న తిన్నానండి. వాటర్ యాపిల్ మీద మాత్రం నాకు ఇంట్రెస్టే పోయింది, ఇంకా ఆ చెట్టు వేయను. అంటే తెలియక ముందు వేసుకోండి, నేను వేసాను మీరు కూడా వేసుకోమన్నా, కానీ నాకు ఎందుకంటే ఆ టేస్ట్ అయితే నచ్చలేదు. పిల్లలు కూడా అంత ఇష్టపడలేదు. ఆ వాటర్ యాపిల్ తీసుకొచ్చి మా వాళ్ళు పంపి ఇదిగోండి ఎన్ని వాటర్ యాపిల్ ఇక్కడ పడేసాను మొత్తం. అవి తినే కాయలు, పిల్లలు ఎక్కువ ఇష్టపడలేదని ఈరోజు ఈ అమ్మాయి కోసుకుంటుంది. చేస్తున్నాను. ఇప్పుడు చాలా తక్కువ అయిపోయింది ఈ సమ్మర్ కదా, ఇంక రాదు. ఏదో బలానికి వేసామంటే మళ్ళీ వర్షాలు పడితే మళ్ళీ పూలు స్టార్ట్ అవుతాయేమో. ఇవి అయిపోగానే ఈ కొమ్మలు మాత్రం తెంపేయండి ఎవరైనా ఉంటే మాత్రం. ఇప్పుడు రైతులు కూడా ఇవి వేస్తున్నారు మా పక్క, ఎక్కువ పూలు వస్తాయి కదా అని వేస్తున్నారు. అలానే అది ఏంటంటే ఇవి చూస్తే కూరగాయలు చూస్తే మనకు తుత్త రాగదు కదా, ఎక్కడ కొయ్యాలి కొయ్యాలనిపించిద్ది అనమాట. దొంగతనానికి కదండి మన కూరగాయలు మనకి. ఇదిగోండి ఎన్ని పచ్చిమిరపకాయలు పాకులు ఎన్ని కోసాను. నాకు ఈ దగ్గర దగ్గర 10 రోజులు వస్తాయమ్మా. ఎంత మంట అంటే అంత మంట ఇది. నాకు తెలిసి మేము చట్నీకి అయితే 4 వేసామంటే మాకు ఎక్కువ అవుతుంది అంత మంట. కోసుకో ఇంకా అవుతుంది, ఎన్ని కోసేసుకో. ఆడ కూడా ఉన్నాయి, ఏం కాదు. ఎన్ని పూలైనా బరువు, కనకాంబరాలు ఎన్ని పెట్టుకోవచ్చు కదా, బరువు ఉండవు కదా. మల్లెపూలు అంటే కొంచెం బరువు అనిపిస్తాయి కానీ
టమాటాలు పండుగ తెంపట్లేదు కదా.
అది ఈడే గొయ్యాలన్నట్టని కొన్ని రాలిపోయిందాక గమ్ముకుంటాం. ఇది స్టార్ పూలు అయితే ఎంత పోతేసిందో మొత్తం రాలిపోయింది. ఇప్పుడు చూసా నేను ఒకటి ఉంది, ఇది ఉంటుందో పోద్దా కానీ అసలు ఎంత పోతేసిందో.
ఇదిగో తులసమ్మ చూడండి, ఏడగాలన్నా వద్దు అంటే అట్ట మొలుస్తాయి దానిమ్మ చెట్లు. కానీ మనం కంపోస్ట్ చేసాము అనే దానికి ఇదే గుర్తు. అంటే ఇంట్లో ఉన్న కంపోస్ట్ అంతా వేసామంటే మన గార్డెన్లో ఎన్ని మొలుస్తుంటాయి కదా. కొంతమంది గార్డెన్లో అసలు ఏం ప్లేన్గా ఉంటుందండి, ఏం కుండీల్లో ఏం ఉండదు, ఏ చెట్టు మొలుస్తుంది, అంత నీట్గా ఉంటుంది అంటే అంత నీట్గా ఉంటుంది. కానీ మా దాంట్లో మాత్రం ఈ లెక్కన బేవచ్చగా మొలుసిద్ది. నేను అదే అనుకుంటా, ఎందుకు అట్లా ఉంటుందో ఏమో నాకు అర్థం కాదు. ఇక్కడ కూడా స్టార్ ఉంటుంది, కనిపిస్తుందా? నేను ఎక్కడ తీస్తున్నానా కానీ ఇది ఇక్కడే ఉంది, ఎక్కడో చూపిస్తున్నా. ఇదిగోండి, భలే అనిపిస్తుందండి. ఎంతగా వచ్చింది అని కదా, ఒక్క కాయ వచ్చినా కూడా ఆనందమే ఏరియా. మన గార్డెన్లో వచ్చింది, నేను పండించాను. నేనైతే మాత్రం భలే గర్వంగా ఫీల్ అవుతానండి. నేను ఎందుకో ఈ కాపిస్తున్నాను అంటే గార్డెన్ కాపిస్తున్నా అంటే నేను పెట్టాను అనేది చాలా అనిపించింది. ఇది కోసరండి, రాగి సంగటి చేసి దోసకాయ పచ్చడి దొక్కమన్నారు. మీకు ఇష్టమేనా రాగి సంగటి దోసకాయ పచ్చడి? ఎంతమందికి ఇష్టం అండి? ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఎంతమందికి అలా ఇష్టం? అందరు చాలామంది రాగి సంగటి కోడి కూరే ఇష్టం అనుకుంటారు, కానీ అది కాదు. రాగి సంగటి దోసకాయ పచ్చడి, రాగి సంగటి టమాటా వేసి బెండకాయ వేసి రోడ్డు పచ్చడి చేస్తాం, అది కూడా చాలా బాగుంటుందమ్మా. మీకు ఎంతమందికి ఇష్టమో కానీ మా కాడ మాత్రం బాగా చేస్తారు. ఎక్కడికక్కడికి వెళ్ళిపోతున్నాయి, ఏ కత్తెర తీసుకురాకుండా కట్ చేసి అట్లా లాగేస్తున్నా కదా, అందుకు. చెట్టు కూడా అయిపోయిందమ్మా దీని పని. ఇదిగోండి, ఇంకా కొన్ని టమాటాలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలతో కోసేసా కానీ ఇంక టమాటాలు లేవు. ఇంక నుంచి మళ్ళీ నాకు తెలిసి ఒక నెల రోజులు మనం బయట కొనుక్కొచ్చుకోవాలి. కొన్ని దొండకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కోస్తాను. ఇదిగోండి చూడండి ఎన్ని వచ్చినాయో, 5 దోసకాయలు వచ్చినాయి. ఇదేమో చిన్న దాంట్లో ఎంతగానో వచ్చినాయి, ఇది మాత్రం ఏదో గొడ్డు పెరిగింది పెరిగిందని నిజంగా అనకూడదు కానీ. ఇదిగోండి ఈ చెట్టు, దీంట్లో ఒకటే దా చెట్టు ఉంది. పీకేద్దాం అంటే ప్రాణం ఒప్పదమ్మా అంటారు చూడు, బిడ్డలకెళ్ళమ్మా పీకలన్న ప్రాణం పోతున్నట్టు. పోనీ ఉంటుంది, వస్తుందేమో. నేను ఎప్పటికప్పుడు వీడియో చేస్తుంటా, పీకేస్తాను పీకేస్తాను అంటుంటారు కదా, అట్లా అంటే కాసిద్దేమోనని ఒక నా అపోహ లేకపోతే నిజం అని అనుకుంటాను. అందుకే నేను పీక అనడానికి ఇష్టపడను. చూద్దాం కొద్ది రోజులు చూసేసి ఓ 15 రోజులు మొత్తం తీసేసి మళ్ళీ చెట్టు పెడదాము అనుకుంటున్నాము. ఈ దొండకాయ కూడా రెండు టమాటాలు దొండకాయ ఏపి అంటే దీన్ని బెండకాయ వేయకూడదు, దొండకాయ వేసినప్పుడు బెండకాయ వేయకూడదు, టమాటా పచ్చి టమాటా వేసి పచ్చిమిర్చి వేసి రోడ్డు పచ్చడి చేస్తే అది కూడా చాలా బాగుంటుందండి. రాగి సంగటిలో అయితే చాలా బాగుంటుంది. నువ్వేదో చేస్తావు ఏదో చేస్తావు అంటే మేము పల్లెటూరులో ఎలా చేసుకుంటాము, ఎక్కడున్నా కూడా అది పుట్టుకతో వచ్చింది, పిడకలతో కానీ పోదంట బుద్ధి. అదే కదా, నిజమేనా లేదమ్మా?
కానీ పడాలి కానీ నైస్ పడండి. కానీ మన పుట్టినూరులో పోయి నైస్ పెట్టారంటే వెనక ఎన్నో అంటుంటారు. చూడండి, ఇన్ని ఉన్నాయి. నేను ఈడ తీయడానికి మా అబ్బాయి రమ్మంటే రాలేదండి. నువ్వు పైకి పోతే సామాన్యం కిందకి రావు, అటే తిరుగుతూ ఉంటావు అని చెప్పి రాలేదు. ఇదిగోండి, ఇన్ని వచ్చినాయి దొండకాయలు. కొంచెం అంత ఊడ్చేసి క్లీన్గా ఉంది కదా కంపోస్ట్. ఎక్కడ చూసినా ఇదిగోండి, నేను కింద పడేసుకున్నాను. ఎక్కడ పట్టినా నీట్గా అనిపిస్తుంటుంది. ఇప్పుడు చెట్లకు నీళ్ళు వేసామనుకో, మళ్ళీ రేపు సాయంత్రం వచ్చి నీళ్ళు వేసుకుంటే బాగుంటుంది. ఎండాకాలం మాత్రం సాయంత్రమే పోయిందమ్మా. చలికాలంలో ఉదయం పోసినా పర్లేదు కానీ. ఇదిగోండి, ఇన్ని వచ్చినాయి. నేను బుట్ట తీసుకొచ్చుకున్నా. పువ్వులు టవల్ వేసుకుంటావా? ఆ టవల్ ఇవన్నీ వేసేసుకున్నాను, నేను బుట్టలు వేసుకుంటాను. చిన్న ఏడ నచ్చుద్ది అనుకున్నాను. మాకు మాత్రం ఈ కొండ చూస్తే భలే అనిపించిందండి. ఇంతకుముందు అన్నాను మా పల్లెటూరులో కొండలని కాదు, పల్లెటూరులో ఎలా ఉంటుందో అలా అనిపించిందమ్మా. మా దగ్గర ఏదో టౌన్లో ఉన్నట్టు అనిపించదు. చుట్టూరు చెట్లు, మా సాయంత్రం పూట చిలకలు, నెమల సౌండ్ చాలా బాగుంటుంది. అంటే పట్టణంలో పల్లెటూరు లాగా ఉంటుంది అనమాట మా దగ్గర. మీకు కూడా అలానే ఉంటుందా? అలా నచ్చిద్దా? నచ్చితే మాత్రం లైక్ కొట్టండి. బాయ్ అమ్మా, మీ సపోర్ట్ అనుకుంటున్నాను. ఇన్ని వచ్చినాయి పూలు. అది అమ్మాయి కోసుకుంది, లేవు ఎక్కువ అదే అంటుంది. చాలా అమ్మ నా చిన్న జడ కదా అంటుంది.